ఈ సకల చరాచర సృష్టికి మూలం ఈశ్వరుడే. 84 లక్షల జీవరాశులకి లయకారకుడు శంకరుడే. మనిషి జీవితం అంధకారం అయినప్పుడు జ్ఞానజ్యోతిని వెలిగించేది ఆ పరమేశ్వరుడే. కష్టాలతో నష్టాలతో సతమవుతున్నప్పుడు శంకరా అంటే చాలు అక్కున చేర్చుకునేది ఈ ఆపద్బాంధవుడే. చెంబుడు నీళ్లు పోస్తేనే మురిసిపోయి వరాలిచ్చే భోళా శంకరుడు. చిటికెడు విభూతితో అభిషేకం చేస్తేనే పాపాలు పటాపంచలు చేసే భస్మధారి. ఒక బిల్వపత్రాన్ని సమర్పిస్తేనే యజ్ఞాలు చేసిన పుణ్యఫలాన్ని ఇచ్చే త్రిలోచనుడు. ప్రజల దాహాన్ని తీర్చడానికి దివి నుంచి భువికి దిగి వచ్చిన గంగను తన జటాజూటంలో ధరించిన గంగాధరుడు. మనుషులలోని పాపాలను తన విలయ తాండవంతో భస్మీపటలం చేసే రుద్రరూపుడు. భూతప్రేత పిశాచాలను తన త్రిశూలంతో అంతం చేసి అభయాన్ని ఇచ్చే త్రిశూలధారి. మానవునిలోని కామక్రోధ మదమాత్సర్యాలను తన మూడవ కంటితో భస్మీపటలం చేసే త్రినేత్రుడు. ఎన్నని చెప్పను, ఏమని చెప్పను ఆయన లీలలు. ఆయన ప్రతి అక్షరం ఒక మంత్రం, ప్రతి నామం ఒక ధైర్యం. అన్ని ప్రయత్నాలు చేసి అలసిపోయినప్పుడు ఒక్కసారి శివా అని పిలిచి చూడు, కాదనకుండా నీ కోరికలు తీరుస్తాడు. ఎంతైనా భోళా శంకరుడు కదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ. ఎవరైతే ఈ కార్తీక మాసంలో శివారాధన చేస్తారో వారికి ఆ పరమేశ్వరుడు సకల అష్టైశ్వర్యాలు సిద్ధించాలని ప్రార్థిస్తూ సెలవు.